Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు machilipatnam దొంతులమ్మ గారు. నర్మదా తీరాన పుట్టి కృష్ణా తీరం మెట్టి ఆ రెండు నదుల పవిత్రాన్ని బందర్ ప్రజలకు, తనను ఆశ్రయించిన భక్తులకు పంచిపెట్టిన మహాయోగిని దొంతులమ్మ గారు. ఆమె ఊరు, పేరు, పుట్టుక, వైవాహిక జీవితం మొదలైన వివరాలన్నీ కూడా కరెక్ట్గా తెలియవు. ఆమె సమకాలీనుల ఊహలు, ఆమె వారితో అలవోకగా అన్న మాటలు, ఆమెను సేవించి ధన్యులైన వారి అభిప్రాయాలు, ఆమె అనుగ్రహానికి పాత్రులైన వారి విశ్వాసాలు ఆమె చరిత్రకు ఆధారాలు. ఆమె మచిలీ బందరులో 65 ఏండ్లు నివసించి 1932లో దేహం చాలించింది. ఆమె బందర్ చేరే నాటికి 60 ఏండ్ల పెద్ద మనిషిగా వలివేటి పేరయ్య గారు గుర్తించారు. కనుక ఆయమ్మ క్రీస్తు శకం 1807 ప్రాంతంలో పుట్టి ఉంటుందని భావించవచ్చు. ఉత్తర దేశంలో స్త్రీలు నీళ్ళ బిందెలు, కుండలు నెత్తిపై దొంతులుగా పేర్చి మోస్తూ ఉంటారు. మన yogini తొలి దినాలలో నెత్తిపై నీళ్ల కుండలు దొంతులు మోయడం చేత బందర్ ప్రజానీకం దొంతులమ్మ అన్నారు. గూడూరు వాస్తవ్యుడొకడు ఆమెను నర్మదా తీరవాసి సూర్యనాయక్ భార్యగా గుర్తించి అడిగిన ప్రశ్నకు ఆయమ్మ అవును అనటం చేతను, భక్తురాలైన సుబ్బమ్మను ఆమె అప్పుడప్పుడు పాప్టి అని సంబోధించడం చేతను, మరికొన్ని మాటల చేత ఆధారంగా ఆమె బంజారా లంబాడి స్త్రీగా గుర్తించవచ్చు. ఆంధ్ర ఇతిహాసంలో మచిలీపట్టణానికి గొప్ప ప్రాముఖ్యం ఉన్నది. ఈ 20వ శతాబ్దం తొలి సగం దాకా అది మన విద్యా సాంస్కృతిక కేంద్రం. ఆ కేంద్రానికి ఆధ్యాత్మిక వైభవం సంతరించిపెట్టిన మహాయోగిని ముక్తికాంత దొంతులమ్మ గారు. దొంతులమ్మ మొదటి 60 సంవత్సరాల జీవిత చరిత్ర ఏమీ తెలియదు. నర్మదా తీరంలో ఒక గ్రామం. ఆ గ్రామంలో సూర్యనాయక్ బంజారా భార్యగా సంతానం కని ఒకనాడు భర్తకు పొలానికి చద్ది తీసుకుపోతుంటే ఒక యోగి దర్శనమిచ్చి, ఇప్పటి నుండి నీవు సాంసారిక బంధాలు విడిచి సుజ్ఞాన దీక్షలో ఉండాలి, భర్త ఆజ్ఞ తీసుకునిరా పో అన్నాడట. ఆమె తన చెల్లెలిని రెండవ భార్యగా భర్తకు వివాహం చేయించి భర్త ఆజ్ఞ తీసుకొని ఆ మహాయోగి సన్నిధికి వచ్చేసింది దొంతులమ్మ గారు. ఆయన ఆమెకు దీక్ష ఇచ్చారు. ఆ తర్వాత ఆమె దివ్యక్షేత్రాలు, అడవులు, గ్రామాలు కడచి శ్రీశైలంలో కొంతకాలం ఉండి బందర్ చేరి స్థిరపడ్డారు. కొన్నాళ్లకు అవధూతగా మారి దిగంబరిగా వీధుల వెంట తిరుగుతూ ఎవరేది పెడితే అది తింటూ నిరంతరం ధ్యానంలో ఉండేది. ఆమె చెంతనున్న చినిగిపోయిన గుడ్డల మూట దిండుగా భూమి శయ్యగా పరుండేది. అమ్మ మొదట బందరులోని కుమ్మర వీధిలో ఉండేది. తరువాత జగన్నాథపురంలో తమ్ము మూలాస్వామి కొలిమి వద్ద చేరింది. ఆ దిగంబరను చూసి మూలాస్వామి పిచ్చిది అని చెప్పి ఉపేక్షించాడు.
ఒక యాదవులమ్మాయి మెడకు పెట్టుకునే గొలుసు బజార్లో జారిపోయి అమ్మ చేతికి దొరికింది. అమ్మ తన గుడ్డల మూటలో భద్రపరిచి యజమానులు వస్తే ఇస్తాను అని చెప్పేసి అన్నది ఆ గొలుసు. మూలాస్వామి ఆ సొమ్ము తనకిమ్మన్నాడు. ఆమె ఇవ్వను అన్నది. ఆ కోపంతో మూలాస్వామి ఆమెను కొట్టడానికి కర్ర ఎత్తాడు. ఎత్తిన చేయి ఎత్తినట్లే స్తంభించిపోవటంతో ఆమె మహాత్మురాలు అని గుర్తించి ఆమె పాదాలపై వ్రాలాడు. క్షమాభిక్ష కోరాడు. అమ్మ క్షమించింది. నాటి నుండి దొంతులమ్మకు మూలాస్వామి కొలిమి ఆవాస భూమిగా మారింది. అమ్మ యాదవుల అమ్మాయికి సొమ్ము ఇచ్చేసింది. ఒకనాటి రేయి అమ్మ ఒక క్రిమినల్ లాయర్ ఇంటి అరుగుపై ధ్యాననిష్టలో ఉండగా ఆ లాయరు బయటకు వచ్చి పిచ్చి దిగంబరి అంటూ అమ్మను అరుస్తూ కోపంతో అమ్మ గుడ్డల మూటను కాలితో తన్నేస్తాడనమాట. అమ్మ అది చూసి నవ్వుతూ వెళ్ళిపోయింది. తన్నిన కాలుకు మంటలు పోట్లు వచ్చి ఆయన మృత్యువాత పడ్డాడు. దొంతులమ్మ మహాశక్తిశాలి yogini అని గుర్తించిన ముగ్గురు సంపన్న దేవాంగులు బట్టల వ్యాపారులు చల్లపల్లి వాస్తవ్యులు. వాళ్ళు వ్యాపారార్థం బందర్కు వచ్చి ఆ రాత్రి బెజవాడ రోడ్డు పక్క వీధి ఇంటి అరుగుల మీద పడుకున్నారు. ఆ పక్కనే పాత గుడ్డల మూటతో దొంతులమ్మ పడుకున్నది. మధ్యరాత్రి అమ్మ లేచింది. ఆమె ఏం చేస్తుందో చూద్దాము అనుకుంటున్న వాళ్లకు ఒక అద్భుత దృశ్యం గోచరించింది ఆ ముగ్గురు వ్యాపారస్తులకు. వాళ్ళు చూస్తుండగా ఆమె కన్నుల నుండి సూర్యకిరణాల వలె తలుక్కమని ఒక మెరుపు వచ్చింది. భయము, భక్తి, శ్రద్ధ ఈ మూడు ఉన్న ఆ ముగ్గురు అమ్మను ఒక తపస్సంపన్నురాలుగా గుర్తించి పలకరించటమా వద్దా అని మాట్లాడదామా వద్దా అని ముందుకి వెనక్కి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అమ్మే వాళ్ళని సమీపించి చిన్మయానందంగా నవ్వి తన పాత గుడ్డల మూట నుండి ఇంత కారం ముద్ద తీసి ముగ్గురికి పెట్టింది. మహాప్రసాదమని వాళ్ళు నోట్లో వేసుకున్నారు. కారపు ముద్ద తీయగా ఉండటం వారికి మరింత ఆశ్చర్యం కలిగించింది. వాళ్ళు అమ్మకు సాష్టాంగపడ్డారు. రాత్రంతా అమ్మను చూస్తూ ఉండిపోయారు. వేకువజామున చల్లపల్లికి పోతూ సెలవడిగితే బందర్కు వచ్చినప్పుడల్లా తన వద్దకు రావాల్సిందని అమ్మ సైగలతో ఆదేశించింది. ఆనాటి నుండి వాళ్ళు వారం వారం అమ్మను దర్శించి ఆశీస్సులు అందుకొని జ్ఞానులై భగవత్ సాక్షాత్కారం పొందారు. ఆ సంపన్నుల మూలంగా అమ్మ ఖ్యాతి బందరు, చల్లపల్లి చుట్టూ గ్రామాల్లో అందరికీ వ్యాపించింది. మహిమను తొలుత గుర్తించిన భక్తుడు దొంతులమ్మ మిరపకాయలు, ఉల్లిపాయలు, ఉప్పు కలిపిన ముద్ద పాత గొంగడి క్రింద దాచి భక్తులకు ప్రసాదంగా ఇచ్చేవారు అమ్మ. పేరయ్యకు ఇచ్చిన ఆ ప్రసాదం రుచి వర్ణనాతీతం. ఆ రుచి గుర్తించిన పేరయ్య అమ్మ భక్తుడై ఆత్మజ్ఞానపు రుచికి మరుగుపడ్డాడు. అంటే రుచికి ఇష్టపడ్డాడు, మరిగాడు. బందర్లో చిల్లర కొట్టుల వాళ్ళు అమ్మ తమ కొట్టుకు వచ్చి ఏమైనా తీసుకొని పోవాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉండేవాళ్ళంట. ఎందుకంటే అమ్మ వచ్చి ఏదైనా ముట్టుకున్నా ఏదైనా తీసుకున్నా ఆ రోజు వారికి చాలా వ్యాపారం చాలా బాగుండేది.
ఆ తరువాత సర్కిల్పేటలో ఉంటూ బంగారు నగలు చేసి ఆ నగలు పొట్టపోసుకునే వితంతువు చోడవరపు సుబ్బమ్మ దత్తపుత్రుడు ఆమె చెప్పినట్లే మరణించగా ఆమె దుఃఖంతో అమ్మను దర్శించడానికి వెళ్ళింది. అమ్మ మండ్రగబ్బల మీద కూర్చున్న దృశ్యం చూసి అబ్బురపడింది. దొంతులమ్మ మహత్యం ఇంతకు పూర్వమే గ్రహించిన సుబ్బమ్మ ఇది తనకు పరీక్ష అనుకుని శరణార్థి అయింది. దొంతులమ్మ ఆమెకు వైరాగ్యం బోధించి ఇల్లు వదిలి తన ఆశ్రమానికి రమ్మని ఆదేశించింది. సుబ్బమ్మ అలానే చేసింది. అమ్మ దరి చేరింది. అమ్మ ఆమెను సంవత్సరం పాటు పరీక్షించి వేమూరి అచ్చయ్య గారిచే ఉపదేశం ఇప్పించింది. సుబ్బమ్మ జీవితాంతం దొంతులమ్మ సేవ చేసి ధన్యురాలైంది. అమ్మ సేవలో ఉన్న సుబ్బమ్మకు మరణం ఆసన్నమైతే అమ్మ కరుణించి 2 ఏళ్ల జీవితం పొడిగించి అటు తరువాత తనలో కలుపుకున్నది. ఆశ్రితుల లోపాలు సరిదిద్ది అమ్మ తమ ఆత్మశక్తితో మనశ్శాంతిని ప్రసాదించేది. కుడకాల రాజేంద్రరావు గారు వకీలు. ఆయనకి ఒక పసిబిడ్డ పుట్టాడు. పుట్టినప్పటి నుండి కూడా ఆ పాప తల్లిపాలు తాగక మృత్యుముఖంలోకి పోతూ ఉంటే అమ్మ ఆ బిడ్డను చేరదీసుకుని ఒడిలో పెట్టుకుని స్తన్యం ఇచ్చి అమ్మ అమృతత్వం ప్రసాదించింది. కృతజ్ఞుడైన ఆ వకీలు తన జీవితాంతం అమ్మ మందిరంలో దీపారాధనకు నూనె ఇచ్చేవాడు. జిజ్ఞాసువులుగా బాగా పరీక్షించి గాని అమ్మ ఉపదేశం ఇచ్చేది కాదు. ఒక జిజ్ఞాసువు ఉపదేశం కోసం వస్తే అమ్మ అతన్ని రాత్రి 2 జాములకు శ్మశానానికి రమ్మంది. అతడు అట్లే వచ్చాడు. అతడు అమ్మను చూస్తుండగా ఆ అమ్మ పెద్ద పులిగా మారిందంట. అది చూసి ఆయన భయపడి పరిగెత్తి పారిపోయాడు. చెరకూరి పద్మనాభ ప్రసాద్ బహద్దూర్కు పక్షవాతంలో కుడికాలు పడిపోతే అమ్మ అతని కాలును తన కాలుకు పాత గుడ్డతో కట్టి కాసేపు ఉంచి తీసేసింది. అలా అమ్మ కాలు తన కాలు కట్టిన తర్వాత ఆయన కాలు బాగైంది, పక్షవాతం తగ్గిపోయింది. ఆయన భార్య లక్ష్మీదేవమ్మ తన కూతురుతో ప్రతిదినం వచ్చి అమ్మను దర్శించిపోయేది. అమ్మ ఆ కూతురును రాణి అని పిలిచేది. దంపతులకు ఆ అమ్మాయిని చల్లపల్లి కుమారరాజా యార్లగడ్డ శివరామప్రసాద్ బహదూర్కిచ్చి పెళ్లి చేయాలని సంకల్పం. కానీ కుమారరాజా ఇష్టపడలేదు. అమ్మ మాటలు పొల్లుపోయినవని తల్లిదండ్రులు దుఃఖించారు. తన నోటి మాటలు యథార్థాలు అనుసరించే దొంతులమ్మ వారికి అభయం ప్రసాదించింది. మరునాడు ఉదయం ముత్యాల రాజా ఆ బిడ్డను దత్త తీసుకుని తర్వాత చల్లపల్లి కుమారరాజా గారికిచ్చి వైభవంగా పెండ్లి చేశాడు. దొంతులమ్మకు చల్లపల్లి రాజప్రసాదంలో చీనీ చీనాంబరాలతో ఫలపుష్పాద మాలలతో కృతజ్ఞత అభిషేక సత్కారం జరిగింది.
దొంతులమ్మను అనేక మంది భక్తులు, జిజ్ఞాసువులు సేవించి కృతార్థులయ్యారు. స్వల్పమైన సాహిత్య జ్ఞానమున్న కారుమూరి కృష్ణమూర్తి ఏజెండ్ల అప్పదాసును మహానుభావుని శిష్యుడు మంత్రోపదేశం కోసం అమ్మను ఆశ్రయించారు వీరు. అమ్మ ఆయనకు మంత్రోపదేశం చేసి గురు ప్రార్థన చేయించింది. ఆయన నోట ఉపదేశం ఇచ్చిన తర్వాత అత్యంత భావగర్భితమైన కళాఖండం ఒక ప్రార్థనా గీతంగా వెలువడింది. కృష్ణమూర్తి గారు తారకం 25 లక్షలు, బాల 7 లక్షలు, ప్రసన్నాంజనేయం 4 లక్షలు జపం చేసిన పుణ్యాత్ముడు ఆయన గారు. భూతతృప్తికే అనేక సమారాధనలు చేసి చీమల కోసమే 5 మనుగుల పంచదార పోసిన ఈ భూతదయాపరుడు దొంతులమ్మకు ఆంతరంగ శిష్యుడై అమ్మ తలపెట్టిన అనేక సత్కార్యాలు చేసి ధన్యుడయ్యాడు. నోబుల్ కళాశాల విద్యార్థి వీరభద్రాచార్యుల జిజ్ఞాసువు బందర్లో దొంతులమ్మను, రంగావధాతును సేవించిన మరొక మహాత్ముడు. ఈ వీరభద్రాచార్యులే తర్వాత తత్వానంద స్వామిగా ప్రసిద్ధులు. బందర్ వాస్తవ్యులు బాబు మస్తాన్, పాండురంగదాసులిద్దరూ కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రులయ్యారు. మహాయోగిని రేపల్లె చిన్నమ్మగారు, ఇంకొక యోగిని పెద్దమ్మగారితో 1915లో దొంతులమ్మను దర్శించి తమ సందేహాలు తీర్చుకున్నట్లు చిన్నమ్మ జీవిత చరిత్రం సాక్ష్యం. చిన్నమ్మ దొంతులమ్మను 2-3 సార్లు కలుసుకున్నది. ఆంధ్ర మహాపురుషుల భక్తుల యోగుల చరిత్రల సంకలనం చేసి వీరరాఘవుడు గారిచే బందరు దొంతులమ్మ చరిత్ర వ్రాశారు. ఆయనకు ఒకసారి చిత్తశాంతి కరువైతే అమ్మను ఆశ్రయించారు. అమ్మ కేవలం దృష్టిపాతం చేత ఆయనకు చిత్తశాంతిని ప్రసాదించింది. అమ్మ తన మనస్సుకు ఆత్మశక్తి స్వరూపావస్థ కలగటం చేత సమాధి స్థితిలోనూ అందులోనూ వికల్పాలు విలయం కాకుండా చిత్తవృత్తిని బ్రహ్మాకారం చేసి కేవల పరబ్రహ్మలో నిల్పటం చేత సవికల్ప సమాధిలో ఉండేదని పంగులూరు వారి అభిప్రాయం. ఆయన అమ్మను రామకృష్ణ అవతారాలతో పోల్చారు. దొంతులమ్మ రేయింబవలు ఆత్మస్వరూప ధ్యానంలో ఉండేది. ఆమె స్వభావం, మహిమలు బాగా తెలిసిన సమకాలీనులు సుబ్బమ్మ, కృష్ణమూర్తి, లక్ష్మమ్మ, ఎడవల్లి నాగేశ్వరరావు, క్రోవి సత్యనారాయణ గారు, దాలిపర్తి పిచ్చిహరి, కోకా అహోబలరావు, కానుకొల్లు త్రివిక్రమరావు, వీళ్ళందరూ కూడా బందరు. వీళ్ళందరికీ కూడా అమ్మ చేసినటువంటి లీలలు, ఆ అమ్మ ఎలా ఉంటారు అని చెప్పేసి వీరికి బాగా తెలుసు. దొంతులమ్మకు చివరి 5 సంవత్సరాలు కాళ్ళు స్వాధీనం తప్పినవి. చివరి సంవత్సరం పడుకొని ఉండింది. సిద్ధి పొందటానికి కొంతకాలం ముందు సమాధిలో ఉండింది. ఆ స్థితిలో పెద్దలు, పిన్నలు, విద్యార్థులు, నానా జాతుల వారు వివిధ ప్రాంతాల నుండి వచ్చి పూలు పండ్లు సమర్పించి వెళ్ళేవారు. అమ్మ దర్శనం మాత్రం చేత వారి వారి అభిష్టాలు నెరవేరేవి.
అమ్మ ప్రజోత్పత్తి సంవత్సర మాఘశుద్ధ తదియ మంగళవారం ఫిబ్రవరి 9వ తారీఖు 1932 రాత్రి 11:30 దేహం చాలించారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో అమ్మ సమాధి చెందిన నాటి నుండి 11 దినాలు ఆరాధన ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. దూర దూరాల నుండి ఆశేష భక్తజనం వచ్చి కానుకలు మొక్కులు చెల్లించిపోతూ ఉంటారు. అమ్మ విగ్రహం లంబాడి దుస్తులు ఆ ఆభరణాలన్నీ పెట్టుకొని చూడముచ్చటగా ఉంటుందంట అమ్మవారి విగ్రహం. ఒక మూలన కుండల దొంతి పేర్చి ఉంటుంది. ఇవి ఆధునిక భక్తుల గుర్తింపు కోసం పేర్చినవి. షిరిడి సాయిబాబా వలె దేహం చాలించిన తరువాత దొంతులమ్మ సమాధి నుండి పలుకుతుంది. ఆర్తుల కన్నీరు తుడుస్తుంది. స్వప్నంలో సాక్షాత్కరించి జ్ఞానబోధ చేస్తుంది. భక్తుల కేలు పట్టుకొని వారి భావి జీవిత నౌకను నడిపిస్తుంది. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే శ్రీ గురుదేవదత్త ఆడియోస్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. జయ గురుదేవ దత్త. మీ జీవని.
ఆధ్యాత్మికత విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Gurudeva Datta audios, Gurudeva Datta audios, Gurudeva Datta audios.
పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగల విశిష్టతలు, భక్తి కథలు, భక్తి పాటలు, భక్తి ప్రశ్నలు ఇవన్నీ మీరు తెలుసుకోవాలంటే నేను చేసే ప్రతి ఆడియో మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే గురుదేవ దత్త ఆడియోస్ అని యూట్యూబ్లో ఉంటుంది, అందరూ వినగలరు. ఇప్పటి వరకు నేను చదివిన సచ్చరిత్ర గ్రంథాలు శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయి సచ్చరిత్ర, అవధూత గజానన లీలామృతం, అవధూత పోలే స్వామివారి చరిత్ర, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి చరిత్ర, అవధూత చివటం అమ్మ, మొగలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర, శివమహాపురాణం, కార్తీక పురాణం, వెంకటాచల మహత్యం, దక్షిణామూర్తి స్తోత్ర వైభవం, కురుమద్దాలి పిచ్చమ్మ తల్లి, భగవాన్ వెంకయ్య స్వామి, నేనెవడను, ఉపదేశ సారము, రమణ మహర్షి కృత, శ్రీ షిరిడి సాయినాథ భాగవతం, మాణిక్య ప్రభు చరితామృతం, భద్రాచల క్షేత్రం మహత్యం, శ్రీ సొరకాయల స్వామివారి చరిత్ర, తొలి ఏకాదశి విశిష్టత, శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం, హయగ్రీవ అవతారం, శ్రీ రాఘవేంద్ర స్వామి చరిత్ర, సాయినాథ స్తవన మంజరి, సుందరకాండ, మహాగణపతి పురాణం, శ్రీ అవధూత రామిరెడ్డి తాత, వినాయక వ్రతం, వరలక్ష్మి వ్రతం, మంగళగౌరి వ్రతం, బతుకమ్మ పండుగ కథ పాటలు, హనుమాన్ చాలీసా ఎలా వచ్చింది, త్రైలింగ స్వామి చరిత్ర ఉపదేశములు, దత్త పురాణం, ఇంకా ఇవే కాకుండా పిల్లలకు భక్తి కథలు, పాటలు, పండుగ విశిష్టతలు ఇవన్నీ కూడా నేను చేశానండి. ఎంతోమంది పుస్తకాలు చదవాలి అని కోరిక ఉండి సమయం లేక, ఆరోగ్యం లేక, చదవడం రాక, ఈ ఉద్యోగాల బిజీలో అటు ఇటు వెళుతూ ఇలా ఎన్నో కారణాల వల్ల చదవలేకపోతున్నారు. ముఖ్యంగా కంటి చూపు లేని వారి కోసం, మన అమ్మమ్మలు తాతయ్యల అందరి కోసం ఈ పారాయణ గ్రంథాలు చదువుతున్నానండి. కనుక మీకు నచ్చితే ఇలాంటి వాళ్ళందరికీ కూడా షేర్ చేయగలరు, నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు.